చెప్పేకే లేదు. దేవుళ్ళు, ఒక్క పొద్దులు, వ్రతాలు, జపాలు, తపాలు. నువ్వు పరమాత్మవై ఉండవు నాయనా బిడ్డ, నువ్వేరా ఈ సృష్టిలో జడవరిస్తానము, ఇది నీ ధర్మమై ఉంది అని గురువు చెప్పినా వింటాడా? ఇప్పుడేమో వింటాడు, ఇటు నుంచి లేచిపోతానే మళ్ళీ సమ్మక్క అంటాడు, సారక్క, బోయకొండ గంగమ్మ, వెంకటరమణప్ప ఒకటి కాదు ఈడు పట్టుకుండేది. ఈయన బుద్ధి పైన అన్ని ప్రభావితం చూపినా ఇన్నాళ్ళు. ఈడు తొందరగా కడుక్కోవాలంటే కడుక్కోడు. అందుకే మనం గురువు దగ్గర చేరాము. గురువు పుత్రుల నామ సార్థక జయులమై జీవించాలి. మన బుద్ధిలో ముందుండేటివన్నీ తీసేయాలి. గురువు ఏం చెప్పాడు? నీవే ఆత్మవు, నీవే ఈ సృష్టిలో పరమాత్మవు, నీకంటే గొప్ప వస్తువు లేదు నాయన. ఎరుకే కోశంలో ఇది ఎరుగు. ఎరుకన్నా ఆత్మన్నా బ్రహ్మమన్నా దేవుడన్నా వెంకటరమణ స్వామన్నా బోయకొండ గంగమ్మన్నా ఆదిశక్తి అన్నా అన్నీ ఒక వస్తువుకే పేర్లు. ఈ సృష్టిలో గురువాక్యాన్నే మనం పరిపాలించాలి. గురువునే దేవదేవునిగా భావించాలి. గురువుకే మనం అఖండమైన సేవ చేయాలి. అటువంటి గురు సన్నిధానంలో ఏం విన్నామో దాన్ని బాగా మనము వాచ్యార్థము, లక్ష్యార్థము, అనుభవార్థము, నిర్ణయార్థము అని నాలుగు ఉంటాయి. గురువు చెప్పిండే మాటలు నిర్ణయార్థంగా మనం మార్చుకోవాలి, మలుచుకోవాలి. వాచ్యార్థము అంటే కోలారులో సమరసానంద వెంకటేశప్ప స్వామి గుడి జరుగుతూ ఉందని ఎవరో చెప్తే విని మనం అనుకోవడం వెళ్దాము అని, ఇది వాచ్యార్థం. లక్ష్యార్థము అంటే అక్కడి నుంచి బయలుదేరి ఏదో ఒక ప్రయాణ వాహనంలో ఇక్కడికి చేరుకోవడం లక్ష్యార్థం. చేరుకున్న తరువాత ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయో మనసు పెట్టి ఈ మనస్సును చంచల స్వరూపంగా మళ్ళా బాహ్య విషయాల్లోకి పోనీయకుండా గురువులు చెప్పే బోధలు అతి శ్రద్ధగా వినడం. గురువు అంటే మనం సామాన్యంగా చూడకూడదు. గురువును అఖండ చేతన స్వరూపంగా చూడాలి. గు, రు, వు అనే మూడు అక్షరాలతోనే ఈ సృష్టి మమేకమై ఉంటుంది. గు అంటే అజ్ఞానము, రు అంటే జ్ఞానము. అజ్ఞానం అనే చీకటిని పోగొట్టి జ్ఞానం అనే ప్రకాశాన్ని గురువు తప్ప ఈ సృష్టిలో ఎవరు ఇవ్వలేరు. మనం ముందు చెప్పిందే ద్రవ పదార్థము, ఘన పదార్థము, వాయు పదార్థము, ప్రాణ పదార్థాలు ఇవ్వలేవు. ఆత్మస్వరూపాన్ని దాల్చినటువంటి ఆత్మతత్వమే నేననే భావనతో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు గురువు కఠినాభ్యాసాలు కాలయాపన కాకుండా ఓహో అజ్ఞానంతో ఉన్నటువంటి తన శిష్యుని హృదయ కమలంలో ఉన్నటువంటి అవిద్యను అవివేకాన్ని తొలగింపజేసి, నాయన నేను గురుస్వరూపాన్ని దాల్చి ఉండాను. గురువు అంటే పెద్ద వస్తువు, లఘువు అంటే చిన్న వస్తువు. కృష్ణ ప్రభువులు చెప్తాడు అనేక కోణాల్లో, నాయనా రే శిష్య, నీ మేలు కోరి చెప్తున్నాను, చంచల బుద్ధి లేకుండా నిర్మల మనస్సుతో ఇదిగో నేను చెప్పే మాటను విని అర్థం చేసుకోమని చెప్తాడు. గురుబిడ్డలకు ఈ లక్షణం బాగుండాలి. గురువు చెప్పే మాటల్లో ఉండే భావజాలాన్ని అర్థం చేసుకునే శక్తి యుక్తి ఉండాలి.
అది లేకపోతే గురువు ఏం చేయలేడు. గురువు ఏం చెప్తాడు? శిష్యుడు తన దగ్గరికి వచ్చినప్పుడు వాని స్వరూపమేమో వానికి చెప్తాడు. నాయనా, ఈ సృష్టిలో మీరు బాగా వింటే ఘనరూపకంగా ఉన్నటువంటి భూమికి ఒక ధర్మం ఉంటుంది. అన్నిటినీ అది అన్నిటికీ అది స్నేహితత్వాన్ని ఇస్తుంది. దాని ధర్మం అది. ఎవరైనా భూమి పైన ఉండొచ్చు, ఏం పంటలైనా పెట్టచ్చు, ఏ విధంగా అయినా మసులుకోవచ్చు, అది ఏమనదు. అది దాని ధర్మం. దాని కర్మం ఏముంది? ఆ భూమి కర్మము అన్నిటినీ తనలో కలుపుకుంటుంది. ఇప్పుడు మనం ఉండాము, చనిపోయినాము, నలభై రోజుల తర్వాత పూడ్చిండే తోడి చూస్తే అక్కడ ఏమీ ఉండదు, అంత భూతాల్లో కలిసిపోయి ఉంటుంది. అట్లా స్నేహిస్తుంది అంటే అన్నిటినీ తనలో కలుపుకునే కర్మం దాన్ని. ఉన్నన్నాళ్ళు స్నేహిస్తుంది. ద్రవరూపకంగా ఉన్నటువంటి నీటి ధర్మం ఏమి? అన్నిటినీ పోషిస్తుంది. దాని కర్మం అన్నిటినీ తడుపుతుంది. అగ్ని ధర్మం ప్రకాశిస్తుంది, దాని కర్మం కాలుస్తుంది. వాయు ధర్మం చలిస్తుంది, దాని కర్మం చేరుస్తుంది. ఆకాశ ధర్మం బయలై ఉంటుంది, దాని కర్మం అన్నిటికీ అవకాశం ఇస్తుంది. ఇవి ఐదు ఐదు భూతాల గురించి మనకు బాగా తెలుసు. ఆరవ భూతమైన ఆత్మ ఎక్కడుంది నాయన? నువ్వే. గురువు దగ్గరికి వచ్చినప్పుడు కష్టము నష్టము యజ్ఞము యాగము జపము తపము పైసా డబ్బు ఖర్చు పెట్టకుండా ఆరో భూతమైన ఆత్మ నీ స్వరూపమై ఉంది అని చెప్తాడు. ఏమని చెప్తాడు గురువు? నీవే ఆత్మస్వరూపుడవు, నీకంటే మినహా ఆత్మ బయట ఎక్కడా లేదు నాయన. ఈ ఆత్మ ధర్మము జగదధిష్టానమై ఉండడం. ఆత్మధర్మమేమి అంటే ప్రథమ స్థానంలో ఉండడం, సృష్టిలో అన్నిటికంటే గొప్ప స్థానంలో ఉండడం. మన భారతదేశంలో నదుల్లో పెద్ద నది గంగా నది, పెద్ద పట్టణం మన భారతదేశంలో బాంబే పెద్ద పట్టణం, మన భారతదేశంలో పెద్ద ఎడారి సహారా ఎడారి. ఇట్లా పెద్దదానులను తీసుకున్నప్పుడు ఆ వస్తువులుగా మనం చెప్తాం. ఈ సృష్టిలోనే పెద్ద వస్తువు ఆత్మ, దానికంటే పెద్దది లేదు, దానికంటే శక్తివంతమైంది లేదు. అచింత్య అవ్యక్త రూపాయ నిర్గుణాయ గుణాత్మనే నిర్గుణాత్మ గుణాత్మనే సమస్త జగదాధార మూర్ధయే బ్రహ్మనే నమః. ఆ ఆత్మైన వస్తువు కనపడే స్థానంలో ఉండదు. ముందు మనం చెప్పుకునేటివి ద్రవ ఘన వాయు ప్రాణ రూపాల్లో ఉండేటివన్నీ కంటికి కనపడతాయి. ఆత్మ అనేది కంటికి కనపడదు. ఆ శ్లోకంలో చెప్పినట్లు కనపడే జగత్తుకంతా ఆధారంగా ఉంటుంది. పూలు బ్రహ్మాండంగా కనపడతాయి, వాసన కనపడుతుందా? పోనీ లేదా వాసన? బ్రహ్మాండంగా ఉంది వాసన, అయితే అది కంటికి కనపడదు. ఈ బల్బులు ఫ్యాన్లు అన్నీ కంటికి కనపడతాయి. విద్యుత్ కనపడుతుందా? కనపడదు. లేదా అది ఉంది. అట్లే ఆరవభూతమైన ఆత్మ మనందరి స్వరూపమై ఉంది. ఆ ఆత్మ ఉంటేనే ఈ పని చేస్తుంది, ఇది నడుస్తుంది, ఇది మాట్లాడుతుంది, చెప్పలేనన్ని రకాల వ్యవహారాలు చేస్తుంది ఈ శరీరం. ఈ శరీరాన్ని నడిపే దాన్నే ఆత్మ అంటారు. అది మన స్వరూపమై ఉంది. సత్యంగా ఇంతకంటే గొప్ప వస్తువు సృష్టిలో ఎక్కడా లేదు. ఈ ఆత్మ స్వరూపమై పుట్టడమే మన భాగ్యం. ఇది తెలుసుకొని ముందు మన పెద్దలు మన ఆత్మ పైన దిద్దినారు. కులము, మతము, జాతి, భయము, ఆందోళన చెప్పలేనంత ఎంత అజ్ఞానము దిద్దినారంటే అంత దిద్దేసినారు. వీడు ఎన్ని సోపులతో కడిగినా పోదు, ఎన్ని సాధనలు చేసినా పోదు. అందుకే కృష్ణ ప్రభువులు ఒక కందార్థంలో చెప్తాడు, నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే కానీ గురు బుద్ధికి సరిపడాలా మన బుద్ధి? ఎవరి బుద్ధికి సరిపడాలా? గురు బుద్ధికి సరిపడాల. ఈ భూమండలంలో ఎనిమిది కోట్ల బుద్ధులు ఉన్నాయి. ఎన్ని బుద్ధులు? ఎనిమిది వందలు, ఎనిమిది కాదు, ఎనిమిది వందలు.